హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు సంక్రాంతి స్పెషల్గా సాఫ్ట్గా నోట్లో ఇట్టే కరిగిపోయే కమ్మటి లడ్డూలు తయారు చేశానండి. వీటిని చిన్నపిల్లలు కూడా ఈజీగా చేసేయగలుగుతారు. అలాగే పళ్ళు లేని పసిపిల్లల దగ్గర నుంచి పండు ముసలి వాళ్ళ వరకు కూడా ఈ లడ్డూస్ని ఎంజాయ్ చేస్తారండి. అంత టేస్టీగా ఉంటాయి, అంత తినడానికి అనుకూలంగా ఉంటాయి అన్నమాట. సో సింపుల్ రెసిపీని క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ దీనికోసం ఒక కప్పు పల్లీలు తీసుకొని ఇలా డ్రైగా రోస్ట్ చేసుకోండి. పల్లీలు రోస్ట్ చేయడానికి సెగ పెంచిన అవసరం లేదండి, టైం ఇవ్వాలన్నమాట. అంటే లో ఫ్లేమ్లోనే ఒక 5 నిమిషాలు కలుపుతూ రోస్ట్ చేసుకుంటే పప్పు లోపల వరకు కూడా మగ్గి, ఇలా రోస్ట్ చేసుకున్న పల్లీలతో మనం ఏ రెసిపీ చేసుకున్నా టేస్ట్ బాగుంటుందన్నమాట. పప్పులోంచి టేస్ట్ వస్తుంది కాబట్టి ఎప్పుడైనా పల్లీల్ని ఇలాగే రోస్ట్ చేసి తీసుకోండి. నెక్స్ట్ ఈ పాన్లోనే హాఫ్ కప్పు నువ్వులు తీసుకొని వీటిని కూడా డ్రైగా రోస్ట్ చేసుకోండి. లో ఫ్లేమ్లోనే రోస్ట్ చేసుకోవాలి. అలాగే 2 నిమిషాలు టైమే పడుతుంది. ఇవి చాలా త్వరగా రోస్ట్ అవుతాయి. ఇవి చిట్పట్లాడుతున్నాయంటే చక్కగా రోస్ట్ అయినట్లు అనమాట. ఇలా రోస్ట్ చేసుకొని ఈ నువ్వులను కూడా ప్లేట్లోకి తీసి పక్కనుంచుకోండి. చూడండి, ఇక్కడ పల్లీలు చక్కగా ఆరిపోయాయి. ఆరితేనే పొట్టు వస్తుంది కదా. వీటిని ఇలా చేత్తో రబ్ చేసుకుని పొట్టు తీసుకోవచ్చు, మనం అందరం చేసేదే. దీనికంటే ఇంకొంచెం ఈజీ ప్రాసెస్, మ్యాషర్తో కానీ పప్పుగుత్తితో కానీ ఇలా మెదిపినట్లుగా నొక్కినట్లయితే పొట్టు అనేది ఈజీగా వస్తుందండి. లేదంటే ఒక టవల్లో వేసి రబ్ చేసినా సరే పొట్టు అనేది ఈజీగా వస్తుంది. సో ఈ విధంగా పొట్టంతా తీసేసుకొని తెల్లగా ఉన్న పప్పుల్ని ఒక గ్రైండింగ్ జార్లోకి వేసుకోవాలి. దీనిలోనే వేయించి పెట్టుకున్న నువ్వులను కూడా వేసుకోండి. అలాగే వేయించిన శనగపప్పు ఉంటాయి కదా, ఇవి ఒక కప్పు తీసుకోండి. ఇవి ఫ్రెష్గా ఉంటే మనకి పౌడర్ బాగా అవుతుంది. చూడండి, పప్పుని ఇలా కొంచెం గోరుతో నొక్కితేనే అది ముక్కలవుతుందంటే బాగా ఫ్రెష్గా ఉన్నట్టు, క్రిస్పీగా ఉన్నట్లు. వీటిని వేయించిన అవసరం లేదనమాట. సో ఈ మూడింటిని కలిపి చక్కగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. చూడండి, పప్పులు ఎక్కడ లేకుండా చక్కగా మెత్తగా పౌడర్ అయింది కదా. నెక్స్ట్ దీనిలోకి స్వీట్ కోసం తురిమిన బెల్లం ఒక కప్పున్నర గ్రైండింగ్ జార్లో వేసుకోండి. అలాగే ఒక కప్పు పప్పుల పొడి కూడా వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకుంటే, ఇక్కడ అచ్చం బెల్లమే గ్రైండ్ చేసుకుంటే జిగురు వచ్చేస్తుంది అనమాట. పప్పుల పొడి వేయడం వల్ల ఏంటంటే బాగా కలిసిపోతుంది. ఈ పిండి అంతలో కూడా మనం కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. మీ తీపి తగినట్లుగా ఇక్కడ బెల్లం వేసుకోవచ్చు. అలాగే లడ్డు మరింత టేస్టీగా ఉండడం కోసం కొబ్బరి పొడి, డెసికేటెడ్ కోకోనట్ అంటారు, ఇది మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఈ కొబ్బరి పౌడర్ ఒక కప్పు వేస్తున్నాను నేను. అలాగే మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసి ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా పిండి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపి పక్కనుంచుకొని నెక్స్ట్ ఒక చిన్న పాన్లో నెయ్యి అండి, ఇది ఆయిల్ కాదు, పావు కప్పు వరకు నెయ్యి వేసుకొని కొన్ని జీడిపప్పు వేసి వేపుకొని నేతితో సహా ఈ మొత్తాన్ని కూడా ఈ పిండిలో వేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా కలపండి. మీ టేస్ట్కు తగినట్లుగా మీకు నెయ్యి అవసరమైతే ఇంకొంచెం వేసి కలుపుకోవచ్చు. సో ఇలా మిక్స్ అంతా రెడీ అయిన తర్వాత దీని నుంచి చక్కగా లడ్డూలు చేసుకోవడం అండి.
చూడండి, సాఫ్ట్గా ఉండే లడ్డూలు అనేవి రెడీ అయిపోతాయి. మన ఇష్టం వచ్చిన సైజులో లడ్డూలు చేసుకోవడమే. మనం చేసుకునే సైజుని బట్టి ఇక్కడ లడ్డూలు అనేవి కౌంట్ అవుతాయి అన్నమాట. సో ఫ్రెండ్స్, చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా. చాలా షైనీగా సాఫ్ట్గా చూస్తేనే నోరూరేటట్లుగా ఈ లడ్డూలు ఉంటాయి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. అలాగే దీనిలో పల్లీలు, నువ్వులు, బెల్లము ఇవన్నీ హెల్దీయే కదా, పసిపిల్లలకు కూడా పెట్టొచ్చు. సో ఈ సంక్రాంతికి అరిసెలు, జంతికలు, చెక్కలు ఇవేనా గట్టిగా ఉండేవి? సాఫ్ట్గా ఉండే ఈ లడ్డూలు కూడా చాలా బాగుంటాయి. మీ మెనూలో ఇవి కూడా యాడ్ చేసుకోండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటని నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.